సృష్టి ఎలా మొదలైందో మనం అనేక కథల్లో వింటాం. కానీ సృష్టికి ముందు ఏమి ఉండేది? వెలుగు కూడా లేనప్పుడు, నీడ కూడా లేనప్పుడు, జీవం లేదు, శబ్దం లేదు. అప్పట్లో ఎవరు ఉన్నారు? అక్కడే ఈ కథ మొదలవుతుంది. శివుడి ఆవిర్భావం అనే అనంతమైన అద్భుతమైన రహస్యంతో. మహాశూన్యం విశ్వం పుట్టకముందు పరిస్థితి. కొన్ని కోట్ల కాదు, అసలు కాలం అనే మాటే లేని సందర్భంలో అప్పుడు ఉన్నది ఒకటే, శూన్యం. అది మనం ఊహించే రాత్రి చీకటి కాదు. మన కళ్ళు ఏమీ చూడలేని, మన మనసు ఏమీ ఆలోచించలేని ఒక పరమ నిశ్శబ్దం. అక్కడ గాలి లేదు, నీరు లేదు, ఆకాశం లేదు, ఏదీ లేదు. ఉండటం అనే భావం కూడా లేనప్పుడు లేకపోవడం అనే భావం ఎలా ఉంటుంది? అలాంటి అపారమైన శాంతి నిశ్శబ్దంలో ఒకే ఒక శక్తి నిద్రపోయింది. రూపం లేని శక్తి, పరబ్రహ్మం. ఆ శక్తి అచంచలంగా, అజరామరంగా ఉంది. దానికి రూపం లేదు, దానికి పేరు లేదు, దానికి మొదలు లేదు, ముగింపు లేదు. అదే పరబ్రహ్మతత్వం. వేదాలు చెబుతాయి, ఆ శక్తి మాత్రమే ఉన్నప్పుడు ఇంకా ఏదీ సృష్టించబడలేదు. ఆ శక్తిలో అపారమైన వెలుగు మునిగిపోయి ఉంది. కానీ ఆ వెలుగు వెలగలేదు. ఆ శక్తిలో అపారమైన నాదం దాగి ఉంది. కానీ ఆ నాదం వినిపించలేదు. ఆ శక్తి కదలని అగ్ని, పాట పాడని సంగీతం, పుట్టని ప్రకంపన. అంటే సృష్టి కోసం ఎదురుచూసే శక్తి. తొలి ప్రకంపన, సృష్టికి ముందున్న మొదటి చలనం. కోట్ల యుగాల తరువాత ఒక అపూర్వమైన క్షణంలో ఆ శూన్య శక్తి ఒక్కసారిగా కంపించింది. ఆ ప్రకంపన చిన్నది కాదు, అది సృష్టిని తిరగరాసే పులకరింపు. ఒక రేఖలా శూన్యాన్ని చీల్చుకుంటూ ఒక చిన్న కాంతిపతనం బయటపడింది. ఈ ఒక్క క్షణమే సృష్టి అతి తొలి క్షణం, కాలం మొదటి అడుగు, శక్తి తొలి ప్రదర్శన. ఇది జరిగే దానిని చూస్తే ప్రపంచం ఉండుంటే గబగబా ఊపిరి బిగపట్టేది. కాని అప్పుడే ప్రపంచమే లేదు. కాంతి విస్తరణ, జ్యోతి పుట్టుక. మొదట ఆ కాంతి సన్నని రేఖ మాత్రమే. కానీ క్రమంగా, అద్భుతంగా ఆ కాంతి విస్తరించసాగింది. వెలుగు రేఖ వెలుగు తరంగమైంది. తరంగం అగ్నిజ్వాల అయింది. అగ్నిజ్వాల అనంతమైన జ్యోతి అయింది. ఆ జ్యోతి అంత పెద్దది, అది ఏ దిశలో ఆగడం లేదు. పైనికి చూస్తే ఆకాశాన్నే తాకుతున్నట్లు కనిపించింది. కిందికి చూస్తే అంతులేని లోతుల్లోకి పోతోంది. ఆ జ్యోతి ఆది లేని, అంతం లేని జ్యోతిర్లింగం. ఇదే శివుడి తొలి రూపం. ఆ జ్యోతి శివుడు ఎందుకు? ఆ వెలుగులో విధ్వంసం ఉంది. ఆ వెలుగులో సృష్టి ఉంది. ఆ వెలుగులో శాంతి ఉంది. ఆ వెలుగులో బలమైన తపస్సు కూడా ఉంది. ఆ జ్యోతి కేవలం ప్రకృతి శక్తి కాదు, అది జ్ఞానం, చైతన్యం, సాక్షాత్ శివతత్వ స్వరూపం. అందుకే వేదాలు చెబుతాయి, శివుడు జన్మించడు, శివుడు ప్రత్యక్షమవుతాడు. జన్మ అనేది కాలానికి సంబంధించినది. కానీ శివుడు పుట్టే సమయం అప్పుడే కాలమే లేనప్పుడు శివుడు ఎలా పుడతాడు? అందుకే ఆయన స్వయంభూ. జ్యోతి నుంచి ప్రకృతి పుట్టుక. ఆ అనంత జ్యోతి వెలిగిన వెంటనే సృష్టి తన రూపం చూపించడం మొదలుపెట్టింది. ఆ జ్యోతి నుంచి మొదట శబ్దం పుట్టింది. ఆ శబ్దం నుంచి ఓంకారం వెలిసింది. ఓంకారం నుంచి దిక్కులు ఉద్భవించాయి. అలాగే ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి, ఈ పంచభూతాలు ఇవన్నీ అదే శివజ్యోతి నుంచి పుట్టాయి. అంటే సృష్టి మొత్తం శివుడి వెలుగులో నుంచే వచ్చింది. రూపం లేని శివం. ఈ దశలో శివుడికి త్రిశూలం లేదు, డమరు లేదు, జటాజూటం లేదు, పార్వతీ అమ్మ లేదు. ఆయన అప్పట్లో పరిపూర్ణమైన జ్యోతి మాత్రమే. ఆ జ్యోతి మనసును ప్రశాంతం చేసే శాంతి, పాపాలను దహించే అగ్ని, ప్రకృతిని నింపే సృష్టిశక్తి. ఇదే శివుడి మొదటి, అతి మొదటి నిరాకార. ఇదే శివుడి ఆవిర్భావం పార్ట్ ఒకటి. సృష్టి పుట్టకముందు జరిగిన అద్భుతమైన ఆ దేవతా రహస్యం. కానీ ఇది ప్రారంభం మాత్రమే. పార్ట్ రెండులో బ్రహ్మ, విష్ణువులు ఈ అనంత జ్యోతిని ఎలా చూశారు? ఎలా ఆ జ్యోతి శివుడి స్వరూపమని తెలుసుకున్నారు? లింగోద్భవ రహస్యం ఎలా ప్రపంచానికి తెలిసింది? అన్నీ చెప్పబోతున్నాను. ఓం నమః శివాయ.